ఓం హిరణ్యవాత్రముదోః పూర్ణం దదాతి పతిభ్యో దానేతే ఏకదా బ్రాహ్మణభారతే ఏకదైవమాన ఆయుష్యేజో దదాతి పాదం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కారం కరోమి. శివరామ వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి. సత్యనారాయణ స్వామి గోవింద గోవింద. నమో వయం why శ్రవణాయ కుర్మహే. అమే కామాన్ కామ కామాయ సమోహ కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాదిబ్రహ్మణో బ్రహ్మ శివో మే అస్తు శివః శివో. ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మ జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష శ్రీ రమా వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. ప్రదక్షిణ పూర్వక నమస్కారం కరోమి. తమ పాదారవిందయో సువర్ణ మంత్ర పుష్పాక్షతాన్ని సమర్పయామి. నమస్కారం కరోమి. అలాగే మళ్ళీ అక్షంతలు పట్టుకోండి. చెప్పండి అందరూ కూడా. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే అనాయాన్ భగవాన్ సుప్రీత సుప్రసన్న వరదో భవతు ఇది సాక్షత హిరణ్యోదకం విసృజ్య. అంటే మనం చేసిన పూజలో కానీ, చెప్పే మంత్రంలో కానీ, చేసే విధానంలో కానీ ఏదైనా తప్పులుంటే స్వామి మమ్మల్ని క్షమించమని చెప్పి నమస్కారం చేసుకుని కింద వదిలేసి ఆ పల్లెంలో కానీ వేసేసి ఏతత్కర్మ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం.
మనకు ప్రసాదిస్తాడు ఐదు అంటే ఎవరితో ఏకాంబరం చేతితో చెప్పి కూడా ఇప్పించు.
రమా వెంకట సత్యనారాయణ స్వామి భగవానికి, సత్యనారాయణ స్వామి గోవింద, శ్రీనివాస గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలాగే ఉద్వాసన కూడా చేసేద్దాం. కొన్ని నీళ్లు పోసింది పసుపు కుంకుమ వేయండి పీటలు. ఓం ఆపోయిష్టామయో భవస్థాన ఓర్చేంద్రదాతన మహేంద్ర యోగశివతమోనివేశావార్య దేవః ఉదదేరవమాత్రః హరిద్ర కుంకుమ విలేపకం సమర్పయామి.
ఆయన యాడ్ చేస్తున్న వచ్చేసి నాకేం ఇబ్బంది లేదు. ఎందుకంటే ఆయన కళ్ళు మూసి కలిగేసరికి ఏడుస్తున్నాడు నాకే తెలుస్తుంది.
తాని ధర్మాని ప్రథమాన్యహాతో తే హరాదం మహిమాన సుచింతయత్న పూర్వే సాధ్యాదత్య దేవాః. యథాస్థాన ప్రవేశయామి శోభనార్థే పునరాగమనాయ చ. నమా వెంకట సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమో నమః. పునః పూజాంచ కరిష్యే. సార్ మీరు సాష్టాంగ నమస్కారం చేసుకోండి. అలాగే అమ్మకి మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టుకోండి అమ్మ.
చేయాలి అర్చన. జర ఇలా అయిపోతే పంపిస్తాను.
స్వామి స్వామి ఏ కంటిన్యూ ఉంటుంది సార్, 31st వరకు కంటిన్యూ. అందరూ మనస్ఫూర్తిగా ముందుకు రావడం జరుగుతుంది. ఏ కార్యక్రమం చేసినా అమ్మవారి సమక్షంలో విజయవంతంగా జరగడం జరుగుతుంది. నిన్న ఉదయం మేము అనుకున్నాము, ఈరోజు పెట్టాలనుకున్నాము, కార్తీక మాసం అయిపోతుందని. అయినా సరే 24 గంటల వ్యవధిలో కూడా ఇంతమంది వచ్చి సత్యనారాయణ వ్రతంలో పాల్గొనడం, పూజా కార్యక్రమంలో పాల్గొనడం మా దేవస్థాన కమిటీకి ఆనందదాయకం. అలాగే ఈరోజు నిన్నటి నుండి డిసెంబర్ 31 వరకు ఆయన ఒక దీక్ష తీసుకొని సంకల్పంతో ముందుకు వచ్చిండ్రు. లాస్ట్ ఇయర్ పెట్టిండ్రు, ఈ ఇయర్ కూడా పెట్టిండ్రు. ఎవరైనా సరే అయ్యప్ప స్వాములకు మీరు తెలియజేయగలరు. ప్రతిరోజు 12:30 గంటలకు భిక్ష స్టార్ట్ అవుతుంది. అయ్యప్ప స్వాములకు ప్రియారిటీ ఇచ్చిన తర్వాతనే మిగిలితేనే సివిల్ స్వాములకు ఇవ్వడం జరుగుతుంది. మెయిన్ అయ్యప్ప భక్తులకే, అయ్యప్ప స్వాముల వరకే వారు ముందుకు వచ్చారు కాబట్టి మనము కూడా వారికి సహకరించాలి. ప్రతిరోజు 12:30 గంటలకు భిక్ష స్టార్ట్ అవుతుంది. ఇలా ఇదే విధంగా 41 రోజులు డిసెంబర్ 31 వరకు జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మీరు కూడా ఆర్థికంగా ఏమైనా సహకరించాలనుకుంటే మీ బర్త్డేలో, పెళ్లి రోజులో ఏదున్నా కూడా ఆ రోజు మీ పేరు మీద ఆ రోజు భిక్ష ఉంటుంది కాబట్టి 11,116 ఇచ్చినతో మీ పేరు అక్కడ పెట్టడం జరుగుతుంది. మీతోనే అన్నదానం చేపించడం జరుగుతుంది. మీరు కూడా భక్తులు గమనించగలరు. ఈ అవకాశం మన జగద్గురు గుట్టకు వచ్చినందుకు మనం కూడా ఆనందించాలి. అలాగే దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి లక్ష్మీ పూజలు చేసిన రోజున అమ్మవారికి పెట్టిన కొత్త నోట్లు ఏవైతే ఉన్నాయో అందరికీ ఒక్కరికే ఆహారం పోవద్దు. 10,000 20,000 పెట్టడానికి అందరూ వస్తారు. కానీ మేము ఏం చేసినాం, 200 రూపాయల నోట్లు మాత్రం పక్కకు పెట్టాము. ఒక్కొక్క నోటును 500 రూపాయలకి ఇస్తాం. అమ్మవారి మాల, అమ్మవారి మెడలో వేసిన మాల మీకు ఎవరైనా ఇష్టం ఉన్నతో వారు మా దేవస్థాన కమిటీని సంప్రదించినతో అమ్మవారికి అలంకరించినటువంటి 200 రూపాయల నోటు 500 రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నవరాత్రుల్లో అమ్మవారికి 9 రోజులు కట్టిన చీరలు, ఆ చీరలు యాక్షన్లో మీరు ఎవరైనా పాలు పంచుకొని తీసుకోవాలనుకున్న వారు ముందుకు వచ్చినతో ఆ చీరలు కూడా ఇప్పుడు యాక్షన్ ఇవ్వడం జరుగుతుంది. కావున మహిళలందరూ కూడా ముందుకొచ్చి సహకరించాలని కోరుతున్నాము. ఆ ప్రతి ఒక్క రూపాయి కూడా మీరు ఇచ్చింది దేవాలయ అభివృద్ధికి, అమ్మవారికి జరిగే పూజలకే పెట్టడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏది ఇచ్చినా కూడా గుడికి ఇచ్చినట్టే అనుకొని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. జై వాసవి మాతాకి జై, జై మాతా.
భద్రం వస్తే మహాక్షపర్యజత్రా శ్రీరంగే స్వస్తి మాహింవస్తనోభిः విషేమ దేవయతం యదాయుః. స్వస్తి నః పూజా విశ్వవేదా స్వస్తి నః సాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఆదందార్గవంశయోగ్యతరస్తు ధనధాన్య సమృద్ధిరస్తు ఆయువు ఆరోగ్యదా ఫలసిద్ధిరస్తు. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర మహాస్వామి దేవత సంపూర్ణత అనుగ్రహత కృపా కటాక్షవర ప్రసాద సిద్ధిరస్తు. భ్రమరాంబ సహిత మల్లికార్జున మహాస్వామి దేవత సంపూర్ణత అనుగ్రహత కృపా కటాక్షవర ప్రసాద సిద్ధిరస్తు. ఓ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత సంపూర్ణత అనుగ్రహత కృపా కటాక్షవర ప్రసాద సిద్ధిరస్తు. రమా వెంకట సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహత సిద్ధిరస్తు. శతమానం భవతి శతాయత్పురుషతేంద్రియ ఆయుస్సేవేంద్రియే ప్రతిష్టతి. అమ్మా చెప్పండి అందరూ కూడా.
జై బోలో వాసవి మాతా కీ, జై బోలో వాసవి మాతా కీ.
శరణమయ్యప్ప. అయ్యప్ప భోజనాలు ఉంటాయి 12:30 1 గంట ప్రాంతంలో. అటు పిమ్మట మన వనభోజనాల కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వేలంపాటలో పాల్గొని వారి వారి ఇష్టానుసారం వారికి నచ్చిన చీరలు కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం.
మొదటిగా వెంకటేశ్వర నగర్ వాస్తవ్యులు అమర్వాద్ యాదగిరి భవానీ దంపతుల్ని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. తరువాత ఆదిత్య మొబైల్ షాప్ అధినేత కటకం ఆంజనేయులు శ్రీదేవి దంపతులు. దీని గుడి ముందే గుడి వంటి కాసం కైలాసముక్త ఇందిరమ్మ దంపతులు వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. పంతులు తదుపరి సీసాల బస్సు వాస్తవ్యులు శ్రీమతి శ్రీ వాడకట్టు నాగరాజు లక్ష్మీ దంపతులు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
పాత సేటే రాముడు సేటు కొడుకు. నేను చెప్తున్నానే, అరే మర్చిపోయినేమో నువ్వు. రేటు తెలవడం ఎవరు, నాకు తెలవడం ఎవరు.
దాని తదుపరి రంగారెడ్డి నగర్ వాస్తవ్యులు సిరిపురం శ్రీమతి అండ్ శ్రీ సిరిపురం నాగరాజు లక్ష్మీ దంపతులు, అలాగే వాళ్ళ కూతురు పుట్టినరోజు ఉంది కాబట్టి లావణ్యాన్ని కూడా తీసుకురావాల్సింది. సరే, పాప రా, మీ పాప వచ్చినాక రండి. అమ్మవారికి మహాలక్ష్మి పూజ రోజు అలంకరించిన నోట్లు 200 రూపాయల నోటు అమ్మవారికి సంబంధించింది 500కి ఇవ్వడం జరుగుతుంది. భక్తులందరూ గమనించగలరు. దాని ఎక్కడున్నా ఆ నోట్లు ఎక్కడున్నాయో. అలాగే స్వదేశ్ బాబు గారు కూడా 5 నోట్లు తీసుకోవడం జరుగుతుంది. షాపూర్ నగర్ దేవశక్తి ధ్యానయోగ గురూజీ మల్లేశన్నని ఆయన యొక్క సందేశాన్ని ఒక 5 నిమిషాలు విలువైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
ఈలోపు ఎవరెవరైతే మీరు అమ్మవారికి అలంకరించిన నోట్లు కావాలనుకున్నారో మన కోశాధికారి అయినటువంటి నరసింహ గుప్తా దగ్గర ఉన్నాయి, మీరు తీసుకోగలరని కోరుకుంటున్నాను.
దయచేసి మహిళా అందరూ కూడా ఒక 5 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే మన భగవద్గీత గురించి మన షాపూర్ నగర్ వాస్తవులైనటువంటి శివశక్తి ధ్యాన యోగ
ఎన్నో రోజులు లేదు. ఈ ఉన్న కొన్ని రోజుల్లో భగవద్గీత విన్న వాళ్ళకు చాలా మోక్షం. ఎన్నో యజ్ఞ యాగాదులు, నదులు తిరిగిన దానికంటే, నదులలో స్నానం చేసిన దానికన్నా ఎక్కువ పుణ్యం లభిస్తుంది. దురదృష్టవశాత్తు ఏంటంటే భగవద్గీత ఎవరు తీసి చదవట్లేదు, ఎప్పుడో ఒకసారి చదువుతున్నారు. అట్లా కాదు, అన్య మతస్థుల వారు మరి ప్రతి వారం శుక్రవారం ఆదివారం వాళ్ళ గ్రంథాలు చదువుతున్నారు. మరి మనం కూడా మన గ్రంథం భగవద్గీత చదవాలి తప్పకుండా. కనీసం చదువుకున్నప్పుడన్నా ఇంటనైనా మోక్షం వస్తుందని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నాను. అందరూ గీత వింటూ గీత చదవాలి. పార్థాయ ప్రతిబోధితాం భగవతే నారాయణ స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా అద్వైతామృతవర్షిణీం అష్టాదశాధ్యాయినీం భగవద్గీతే భావదేశు. ఈ భగవద్గీత ఎట్లాంటిదంటే ఈ 18 అధ్యాయాలతో కూడుకున్నదే ఈ భగవద్గీత. ఈ భగవద్గీత ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే గంగనేమో స్వామి పాదాలు, విష్ణు పాదాలు గంగ కడుగుతా ఉంటే భగవద్గీత స్వామి వారి నోట్లోకి వెళ్ళి జాలువారినటువంటి అమృత బిందువు అయినటువంటి గీత. ఈ గీతకు సరి సమానమైనటువంటి గ్రంథము ప్రపంచంలో నా భూతో నా భవిష్యత్ ఇంతకు ముందు రాలేదు, ఇక రాబోదు కూడా అని చెప్పి సవినయంగా చెప్తా ఉన్నాను. మనం భగవంతుని దగ్గరికి వెళ్తుంటాం, ఒకరేమో ధ్యానం చేస్తుంటారు, వాళ్ళు దేవుని యాద్ చేస్తుంటే ఇంకొకరేమో పక్కనే ఉండి సెల్ ఫోన్ మాట్లాడుతుంటారు. ఎంత డిస్టర్బ్ అండి. మరి మనం దేవుని భక్తి చేసినట్టు కాము కదా. గుడికి ఎప్పుడైతే వస్తామో, చెప్పులు ఎప్పుడైతే వదులుతామో ప్రాపంచిక విషయాలు మానేయాలండి. కేవలం దేవుడికి సంబంధించిన విషయాలే. నా బిజినెస్ ఎట్లుంది, నీ బిజినెస్ ఎట్లుంది, నువ్వు బాగున్నావా నేను బాగున్నావా వదిలి దైవానికి సంబంధించింది మాట్లాడితేనే మనం మోక్షం పొందుతాం. అమ్మవారికి సంబంధించింది మాట్లాడాలి. ఇప్పుడు స్వామివారు భక్తి కోసం ఏం చెప్తున్నాడో గీతలో ఉందా. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త ప్రయచ్చతి తదాం భక్తు ప్రవృతమశ్నామి ప్రయతాత్మః.
నువ్వు భక్తితోని ఎటువంటి ఆకిచ్చినా, ఎటువంటి పువ్వు ఇచ్చినా, ఏ పండిచ్చినా నేను తీసుకుంటా అంటుండు. భక్తి లేనిది మనం ఎటువంటి నైవేద్యం ఇచ్చినా స్వామి తీసుకోడు. భక్తితో కష్టపడి ఒక శబరిమాత ఎన్నేళ్ళు ఎదురు చూసిందండి, తన ప్రాణం పోయే వరకు కూడా రాముడు వస్తుండని చెప్పి రోజు ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ స్వామి ఆమె ప్రాణం పోకముందు వచ్చి తన చేతి ఎంగిలి పండును స్వీకరించిండు. ధ్యానేనాత్మాని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. స్వామి ధ్యానేనాత్మాని పశ్యంతి కేచిదాత్మ నమాత్మన. మనం ఎప్పుడు ధ్యాన స్థితిలో, భక్తి స్థితిలో మన కర్మలన్నీ ఇతరులకు ఆనంద పెట్టడానికే ఉండాలి. ఒకరు ఒక రోడ్ నుంచి వస్తూ ఉన్నారు, మనం రివర్స్లో పోతున్నాం అనుకోండి, వాళ్ళు మనం ఏం చేయలేరు అని మనం అనుకున్నా కానీ ఇక్కడ కర్మ జనరేట్ అవుతుంది. ఎట్లా? ఇతరులను మనం ఇబ్బంది పెడుతున్నాం కదా, అందుకే మన కర్మ జనరేట్ అవుతుంది. మరి మనం కర్మ తప్పించుకోవాలంటే మన కళ్ళ ద్వారా, మన చూపుల ద్వారా మనం ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా మనం ఎప్పుడైతే ఉంటామో అప్పుడు మనకు మంచి కర్మ ఉత్పన్నమవుతుంది. కాబట్టి మనం భగవంతుణ్ణి ఎప్పుడు నిరంతరంగా, మనకు ఏదైనా పని ఉందనుకోండి, ఏ పని చేస్తున్నప్పుడైనా సరే ఆ దైవ స్మరణం చేస్తే మనకు ముక్తి వస్తుంది. ఒక సీరియల్ చూస్తున్నాం అనుకోండి, నెక్స్ట్ రోజు మళ్ళీ చూడాలనిపిస్తుంది, మొత్తం టెన్షనే లైఫ్ అంతా. అదే ఒక భగవద్గీత శ్లోకం వినుకుంటూ మనం వింటా ఉంటే చాలా మనకు ముక్తి లభిస్తుంది. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అన్ని యుగాలలో దేవుడు వచ్చిండండి. రామావతారం వచ్చింది, కృష్ణావతారం వచ్చింది, వెంకటేశ్వర అవతారం వచ్చింది. మరి ఇప్పుడు కలియుగంలో ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి, మరి వస్తలేదా అనుకుంటే పొరపాటే. ఈ కలియుగంలో కూడా కల్కి అవతారంలో గుర్రాన్ని, అశ్వాన్ని ఆరాధించి స్వామివారు వస్తున్నారు. ఇప్పుడు నేను తప్పులు చేస్తానని చూస్తురా అంటే అది చాలా తప్పు. ఒక సిగ్నల్ లైట్ మనం దాటుతున్నప్పుడే, ఆ రెడ్ లైట్ ఉన్నప్పుడు ఫైన్ పడుతుందని మనం దాటం, గ్రీన్ లైట్ ఉన్నప్పుడే మనం కంప్యూటర్లో ఫీడ్ అవుతుందని దాటుతాం. అలాంటిది మనం చేసిన తప్పుకు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే. మరి అట్లా చేయొద్దంటే మనం తప్పకుండా మనం చేసే కర్మలు ఉన్నతంగా అర్జునుడిలాగా ఉండాలి, కర్ణుడిలాగా ఉండద్దు.
నిన్న మొన్నటి వరకు సినిమాలో కర్ణుని చాలా పొగిడారండి. కర్ణుడు కానీ, ద్రోణుడు కానీ, భీష్ముడు కానీ ఎక్కడ కౌరవుల వైపు అధర్మం వైపు ఉన్నారు. వాళ్ళ దానాలు వాళ్ళ ధర్మాలన్నీ పటాపంచలేని. మరి అర్జునుడు భగవంతుని వైపు ఉన్నాడు కాబట్టి తాను విజయం సాధించాడు. మరి ఈరోజు నాకు సమయం ఎక్కువ లేదు. అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి, మన చైర్మన్ గారికి అనేక అనేక ధన్యవాదాలు. మరి మన శివశక్తి ధ్యాన యోగ ఆధ్వర్యంలో ఇక్కడ మనకు ప్రవీణ్ అన్న చెప్తారు, తప్పకుండా మీరు అందరు రావాలి. ఈ భగవద్గీత జయంతి కోసం ఒకసారి అన్నగారు చెప్పవలసిందిగా కోరుచున్నాం.
పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మల్లేశన్న చెప్పిన విషయాలు ఆయన కొద్దిసేపే మనం టైం ఇవ్వగలిగినాం కాబట్టి చాలా అమూల్యమైన విషయాలు. ఎందుకంటే ప్రతి ఇంట్లో భగవద్గీత అనేది ఉండాలి. మన దగ్గర ఆ భగవద్గీత లేకపోవడం అనేది చాలా తప్పుతో కూడుకున్నది. కానీ దీన్ని గ్రహించాలి. మనం హిందువులందరూ కూడా భగవద్గీతను ఇంట్లో కంపల్సరీ పెట్టుకోవాలి. దానిలో మామూలు విషయాలు లేవు, దానిలో చాలా జ్ఞానం ఉంది. మీరు ఇళ్లలో సీరియల్ చూసే బదులు భగవద్గీత చూడండి, రామాయణం చూడండి, ఎంత విలువైన మీకు వాల్యూ తెలుస్తుందంటే మన యొక్క హిందుత్వం సనాతన ధర్మం గురించి మనకు తెలవాలంటే మనకు చాలా రామాయణంలో కానీ మహాభారతంలో కానీ చాలా విషయాలు ఉంటాయి. అవి మనకు తెలిసింది గోరంత, తెలవంది కొండంత ఉంది. అరే ఇది చేద్దామా అది చేద్దామా అని చిన్న చిన్న సీరియళ్ళను చూసి అత్త కోడళ్ళ గొడవలు, మహిళలు విలన్లు ఇవి చూసి మనం నేర్చుకునేది ఏం లేదు. కానీ మహాభారతం రామాయణం చూస్తే మనం పిల్లలకి మనమలకు మనమరాలకు కూడా జ్ఞానం చెప్పేటోళ్ళం అవుతాం. చాలామంది ఇంతకుముందు కథలు చెప్పేవాళ్ళు, అమ్మమ్మలు తాతలు మనమలు మనమరాలకి ఏం కథలు చెప్పేవాళ్ళు, ధైర్యం నూరి పోసేవాళ్ళు, ఇట్లా అట్లా అని చెప్పేవాళ్ళు. ఈ రోజు కథలు చెప్తామంటే కూడా లేవు. మీతో పాటు పిల్లలు కూడా సీరియల్ చూసి టైం పాస్ చేస్తుండ్రు. అసలు సీరియల్ చూడకపోతే అన్నం కూడా తింటలేరు. ఆ టైప్లో మనం అలవాటు చేసుకున్నాం. దాన్ని మనం తప్పించుకొని ఇలాంటి విషయాలు మల్లేశన్ ఎట్లాగో చెప్పాడు, ఇప్పుడు టైం లేక ఇవ్వలేకపోయినాం. కానీ చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి. ఆయనకు ఒక గంట టైం కాదు, 24 గంటలు ఇచ్చిన మనుషులు మీరు కదలకుండా ఇక్కడే ఉంటారు. ఆ టైప్ యొక్క జ్ఞానం ఆయన చెప్పగలుగుతాడు. కాకపోతే ఇప్పుడు మనకు సమయభావం ఉంది కాబట్టి ఆయన కొద్ది టైమే ఇచ్చాం. మీరు కూడా గ్రహించాల్సిన విషయాలు ఏంటంటే సీరియల్ బంద్ చేయండి, పనికిరాని విషయాలు బంద్ చేయండి. సమయం దొరికినప్పుడు మహాభారత్, ఇప్పుడు అందరికీ ఓటీటీ ఛానల్స్ ఉన్నాయి, అందరికీ ఆన్లైన్లో మహాభారత రామాయణం అనగానే ఇమీడియట్గా వస్తుంది. ఆ ఎపిసోడ్స్ చూస్తే మన హిందుత్వ సనాతన ధర్మం గురించి మనకు తెలుస్తుంది. మనిషి యొక్క విలువ, మనిషి ఏది చేస్తే విలువ, ఏమి చేయాలి, మనం చేయాల్సినవి ఏవి, చేయకూడనివి ఏవి అనే కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క మా యొక్క మనవి ఏమంటే ప్రతి ఒక్కరు రామాయణం, మహాభారతం, అమ్మవారి జీవిత చరిత్ర అన్నీ చూడవాలి.
ఏర్పడింది. అటు పిమ్మట మనకొక ధైర్యవంతురాలైనటువంటి కల్వా సుజాత గారు మన కార్పొరేషన్కు చైర్మన్గా ఎన్నుకోబడింది. కాబట్టి ఇక ముందు కొద్ది రోజుల్లో ఎవరైనా కల్వా సుజాత గారిని కలిసినట్లయితే, వారికి సంబంధించినటువంటి పత్రాలు సమర్పించినట్లయితే వారు మనకు సేవ చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి కల్వా సుజాత గారు ఒక 10 నిమిషాల్లో వస్తున్నారు. కాబట్టి కల్వా సుజాత గారు వచ్చినప్పుడు మహిళలందరూ కూడా కాబట్టి అక్కడికి విచ్చేసి లైన్లో నిలబడి ఒక్క 5 నిమిషాలు క్రమ సంఖ్యలో నిలబడి తీసుకుంటే 5 నిమిషాల్లో తేలిపోతుంది. ఒకటి భారత్ కట్కం ఆంజనేయులు గారు మన ఈరోజు వనభోజన కార్యక్రమాన్ని మనం ఎప్పుడైనా కూడా ఏ విషయంలో కూడా కాదనకుండా ముందుకు విచ్చేసి మన పౌర్ణమి భోజనాలకు కూడా, అదేవిధంగా అమావాస్య భోజనాలకు కూడా దాతగా ఉండి ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ మనకు సహకరిస్తున్నందుకు ధన్యవాదాలు చెప్తూ వారికి వారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పని కోరుకుంటున్నాము. జై బోలో వాసవి మాతాకి, జై బోలో వాసవి మాతాకి, జై జై మాతా, జై జై మాతా. ఈరోజు జరుగుతున్నటువంటి వనభోజనాల కార్యక్రమానికి ఎవరైనా దాతలుగా ఇవ్వదలిచినచో మన అడిషనల్ కోశాధికారి అయినటువంటి నరసింహులు గుప్తా గారిని కలిసి పాలు పంచుకోవాలని చెప్పని కోరుకుంటున్నాము. చేసి కింద భోజనాలు మొదలైనట కాబట్టి ఆపవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన ముఖ్య అతిథి ఎంతో దూర ప్రాంతం నుండి మన ఆలయానికి రావడానికి బయలుదేరింది. ఒక 5 నుంచి 10 నిమిషాలలో మన దేవస్థానానికి ఇచ్చేస్తున్నారు. కాబట్టి దయచేసి కింద మేనేజ్మెంట్ చేస్తున్న వాళ్ళు ఆపవలసిందిగా కోరుతున్నాము.
నువ్వు అడ్డం ఉంటే ఎట్లా వస్తారు? నా?
బయటకు వచ్చిన హారతి ఇవ్వడం జరుగుతుంది. లోపల మహారతి ఇవ్వడానికి పంతులు ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి సుజాతక్కని దేవస్థానం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే మేడం.
హారతి ఇవ్వడం జరుగుతుంది. లోపల మహారతి ఇవ్వడానికి పంతులు ప్రిపేర్ చేస్తున్నారు కాబట్టి సుజాతక్కని దేవస్థానం లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను.
నమస్తే మేడం.